హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏటీఎం ఛార్జీలు పెంచిన ప్రైవేట్ బ్యాంక్స్ మే ఒకటి నుంచి అమల్లోకి. ప్రముఖ ప్రైవేట్ బ్యాంక్ కోటక్ మహీంద్రా బ్యాంక్ తన ఏటీఎం లావాదేవీల ఛార్జీలను పెంచుతున్నట్లు ప్రకటించింది. ఇటీవల ఆర్బీఐ మార్గదర్శకాలకు అనుగుణంగా ఛార్జీలను సవరించినట్లు తెలిపింది. మే ఒకటి నుంచి బ్యాంకింగ్ సేవలకు ప్రతి లావాదేవీకి ఇరవై మూడు రూపాయల రుసుము వసూలు చేయనున్నట్లు వెల్లడించింది. ఈ ప్రస్తుతం ఇరవై ఒకటిగానే ఉంది. ఛార్జీలు పెంచుతున్న విషయాన్ని కస్టమర్లకు ఈమెయిల్ ద్వారా తెలియజేసింది బ్యాంక్ చెప్పింది. అయితే మే ఒకటి నుంచి ఏటీఎం ఛార్జీలు పెంచుతున్న కోటక్ మహీంద్రా బ్యాంక్ కొత్త ఛార్జీలు ఎలా ఉంటాయి? మే ఒకటి నుంచి నగదు ఉపసంహరణ, నిధుల బదిలీ వంటి ఆర్థిక లావాదేవీలకు ఇరవై మూడు రూపాయల రుసుము ఉంటుంది. అదే బ్యాలెన్స్ చెకింగ్, మినీ స్టేట్మెంట్ వంటి ఇతర లావాదేవీలకు పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. ప్రస్తుతం ఇవి ఇరవై ఒకటి రూపాయలు ఎనిమిది రూపాయలు యాభై పైసలుగా ఉన్నాయి. ఉచిత లావాదేవీల పరిమితులు. ఈ బ్యాంక్ తన కస్టమర్లకు ప్రతి నెల ఏటీఎం ద్వారా ఐదు ఉచిత లావాదేవీలు అందిస్తుంది. ఈ పరిమితి దాటితేనే ఛార్జీలు వర్తిస్తాయి. అయితే ఎంత విత్డ్రా చేసుకోవచ్చు? బ్యాంకు ఖాతా రకాన్ని బట్టి రోజు గరిష్ట ఉపసంహరణ పరిమితి మారుతుంది. కోటక్ ఎడ్జ్ ప్రో ఎస్ అకౌంట్లో లక్ష వరకు విత్డ్రా చేసుకోవచ్చు. అదే ఈజీపే అకౌంట్లో ఇరవై ఐదు వేల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. కార్డు లేదా ఖాతా రకాన్ని బట్టి ఈ పరిమితి ఉంటుంది. కొన్ని కార్డులు యాభై వేల లిమిట్ కూడా ఉంటుంది. Reserve bank of India A T M ఛార్జీలను పెంచుతున్నట్లు మార్చి చివరిలో ప్రకటించింది. కార్యకలాపాల ఖర్చులు, ఏటీఎం నిర్వహణ ఖర్చులు పెరిగినందువల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. చివరిసారి రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో ఏటీఎం ఛార్జీలను పెంచింది. ఇప్పుడు మరోసారి రుసుమును సవరించింది. మే ఒకటి నుంచి కొత్త ఛార్జీలు అమల్లోకి వస్తాయి. ఆర్బీఐ కొద్ది రోజుల క్రితమే అధికారిక ప్రకటనలు తెలిపింది. ఈ నేపథ్యంలో కోటక్ మహీంద్రా బ్యాంక్ కూడా ఛార్జీలు పెంచుతుంది.